వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఓడిపోయిన తర్వాత పలుమార్లు పులివెందుల వెళ్ళినా అక్కడ ప్రజలు తిరగబడటంతో బయటికి రాకుండా అటునుంచి అటు యలహంక పారిపోయిన రోజులు చాలా సందర్భాలు ఉన్నాయి, రోజులు ఉన్నాయి, సందర్భాలు ఉన్నాయి. అలాగే మన జడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ రాకుండా వాడగొట్టిన తర్వాత ఇంతవరకు పులివెందుల మోహన్ చూసింది లేదు. నిన్న ఎందుకో సడన్గా ప్రజలు శాంతం మర్చిపోతారేమో, కనీసం రేపు డిపాజిట్లను వస్తాయో రావో అన్న ఉద్దేశంతో 3 రోజులు పర్యటన పెట్టుకున్నాడు. ఆ పర్యటనలో భాగంగా ఆ గ్రామాల్లో తిరిగి కష్టసుఖాలు తెలుసుకుని ప్రభుత్వానికి విన్నవిస్తే బాగుండేది. అది మానేసి ఎప్పటిలాగానే పాత పాటే, పాడిందే పాట, జగన్ పాట, అబద్ధాల మూట. ఒక పేటీఎం కూలీని పక్కన పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం దండగా అన్నాడు అని మళ్ళీ మొదలుపెట్టాడు సోది. గతంలో వాళ్ళ నాన్న ఇదే పందాలో అనని మాటను అన్నాడని చెప్పి రాజకీయ పాపం గడుపుకున్నాడు. తర్వాత ఏమైందో చూసాం. ఇప్పుడు మళ్ళీ కొడుకు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ప్రజలకు నరకం చూపించాడు, దోచుకున్నాడు, లక్షల కోట్లు పోగేసుకున్నాడు, ప్రజలు చేత్కరించి చీకొట్టి బయటికి పంపించారు. గమ్యం తెలియక దిక్కుతోచక ఓడిపోయిన దగ్గర నుంచి రకరకాల కార్యక్రమాలు చేపట్టాడు, అన్నీ ఫెయిల్ అయినాయి. ఒక్క కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేసుకోలేకపోయాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా 3 రోజులు పర్యటన అంటూ పులివెందులో దిగి కొంతమంది పేటీఎం గాళ్ళని పోగేసుకుని మళ్ళీ మొదలుపెట్టాడు పాత పాట. ఆయన పాడాడు, అదే పాటను కంటిన్యూ చేస్తున్నాడు. అంటే ఏ కార్యక్రమాలు చేపట్టినా ఫెయిల్ అవుతుండటంతో సరే మా నాయన ఆ పందా ఎత్తుకుని కాస్త సక్సెస్ అయ్యాడు కదా, దాన్ని తీసుకుందాం ఉద్దేశంతో తీసుకున్నట్టున్నాడు. ఆ రైతు కాని రైతుకి ఎంత డబ్బులు ఇస్తే ఆ రైతు మాట్లాడడం మనకి అర్థమవుతూ ఉంది అతను చూస్తూ ఉంటే. పులివెందుల నియోజకవర్గంలో కూడా సాగునీరు తాగునీరు కథ చంద్రబాబు నాయుడు గారిది. 40-50 ఏళ్ళు ఆ నియోజకవర్గాన్ని ఏలిన వైఎస్ రాజారెడ్డి కుటుంబం, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. మంచినీళ్ళు ఇవ్వటం పక్కన పెట్టి, సాగునీరు ఇవ్వటం పక్కన పెట్టి, కనీసం ఆ నియోజకవర్గంలో రోడ్డు కూడా వేయలేని దుర్మార్గపు నేర చరిత్ర వాళ్ళది. ముఖ్యమంత్రిగా చేసినా, మంత్రిగా చేసినా, ఎంపీగా చేసినా, ఏం చేసినా ఆ ప్రజలకు ఓడబరికింది ఏమీ లేదు. 14-19 మధ్యలో గండికోట నుంచి సాగునీరు అందించిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది, తాగునీరు ఇచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది, మళ్ళీ ఇప్పుడు కూడా నీళ్ళిచ్చే చరిత్ర అయిందే. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసి కనీసం మెయిన్ రోడ్డు కూడా వేసుకోవాలని దుస్థితిలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రోడ్లు వేపిస్తున్నాడు, సాగునీరు ఇస్తున్నాడు, రైతులకు భరోసాగా ఉండి రైతుల పంటకి గిట్టుబాటు ధర కల్పించి వారిని ఆదుకుంటున్నాడు. ఇదే కంటిన్యూ అయితే నా పరిస్థితి ఏంటనుకుంటూ మళ్ళీ మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి పాత పాట. ఆ జగన్మోహన్ రెడ్డి అబద్ధాలని, ఆ రైతు చెప్పిన అబద్ధాలని విశ్లేషించడానికి మనతో ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒక పేటీఎం కూలీని పెట్టుకుని పక్కన వ్యవసాయం దండగా అన్నాడు చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు. ఎట్లా విశ్లేషిస్తారు ఆ సందర్భాన్ని, ఆయన మాటలని?
జగన్మోహన్ రెడ్డి ఈయన మాట్లాడే మాటలు ఎలా అర్థం చేసుకోవాలో కూడా ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆయనకి అర్థం కావట్లేదు ఏం మాట్లాడుతున్నాడు. బీమా అనబోయి దోమ అంటున్నాడు, అర్థమవుతుంది. మరి రైతు ఏ బీమా ఇస్తాడు, ఇతనికి ఏమైనా తెలిస్తే ఆ బీమా ఏంటి, మరి ఎందుకు ఇస్తారు ఏంటి అనేది తెలిస్తే మరి దోమన్నా కూడా ఈయనకు అర్థం తెలియదండి. మనుషులను కుట్టే దోమలు అనుకుంటున్నాడు కానీ పంటకి నష్టం చేకూర్చే కూడా ఉంటాయి అన్న విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలియదు. రైతుల బాధలు తెలియదు, వాళ్ళ కష్టాలు తెలియదు, వాళ్ళు పడే ఇబ్బందులు తెలియదు. ఈ రోజున ఎందుకు వచ్చాడు అంటే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటానికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కరోనా వంకతో 3 ఏళ్ళు ఎగ్గొట్టాడు బీమా కట్టలా రైతులకి. ఒక ఏడు అరాకొర కట్టాడు, ఒక ఏడైతే శాంతం ముగ్గురుగా కట్టాడు. దుర్మార్గంగా రాష్ట్రంలో ఇన్ని లక్షల మంది రైతులుంటే ముగ్గురికి బీమా కట్టి ఆ ముగ్గురు కూడా పులివెందుల నియోజకవర్గంలో తన సొంత మనుషులు.
ఇప్పుడు పార్లమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు రైతులు చేసింది ఏంటి, ఈయన ఎగ్గొట్టిన బకాయిలంతా మొత్తం చెప్పారు కదా, పూసగుచ్చినట్లు నిన్న అక్కడే దుమ్మెత్తి పోశారు కదా.
అవును,
ఇంకా దేశవ్యాప్తంగా కూడా నీ గురించి చెప్పుకుంటున్నప్పుడు మరి అది జాలదా నీకు? రాష్ట్రం వదిలేయండి, నువ్వు రాష్ట్రంలో ఎన్ని అబద్ధాలు చెప్పుకున్నా ఎన్ని ఇది చేసినా నిన్ను 11 పరిమితం చేసి పక్కన పడేశారు. నువ్వు మాకు దండగా అని చెప్పారు, అందుకనే నిన్ను పక్కన పెట్టారు. మళ్ళీ వచ్చేసి రైతుకు అండగా నిలబడతాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరైనా నమ్ముతారా?
ఏం నమ్ముతారు, ఎట్లా నమ్ముతారు? ఆ డ్రిప్ ఇరిగేషన్కి 100% సబ్సిడీ ఇస్తే అవి కూడా ఎత్తేసి వాటన్నింటి మూల పడకేపించాడు. ఎట్లా నమ్ముతారు?
సబ్సిడీ ఇవ్వకపోయినా పర్లేదండి, అసలు అవన్నీ నాశనం చేయించాడు కదా వాళ్ళ మనుషులతోటి, అన్నీ కూడా గొడ్డలతో నరికేయించాడు కదా, అరటి చెట్లు నరికేయించాడు, పండ్ల తోటలు నరికేయించాడు, పొలాలు ఇది చేయించాడు, ట్రాక్టర్లతో తొక్కించేశాడు.
మొత్తం నాశనం చేశాడు.
ఎన్ని రకాలు చేశారు వీళ్ళు. ఈ రోజున రైతు గురించి మాట్లాడే హక్కు ఆయనకుందా? మరి ఈయన మాట్లాడతాడు ఈ రోజున ఇంకేముంది, రైతుకి ఏదో జరిగిపోతుంది. రోడ్డు ఇప్పుడు మొన్న కూటమి ప్రభుత్వం రెండో విడత అన్నదాత సుఖీభవ ఇచ్చింది, దాని గురించి గొప్పగా ఇదిగో రైతు కాలర్ ఎగరేసుకునేటట్లు చేస్తున్నారంటే ఎందుకు ఎగరేసుకునేటట్లు చేస్తున్నాడు అని చెప్తున్నావు? అన్నదాతే మనకి ముఖ్యం, ఆయన దేశానికి వెన్నెముక, రైతే రాజు అని చెప్పుకుంటూ మరి అట్లాంటి అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రాంతో కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా ఎన్ని ఒడిదుడుకులున్నా ఎన్ని ఇబ్బందులున్నా గతంలో 12 లక్షల కోట్ల రూపాయలు, 12,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి మరి బకాయిలు పెట్టేళ్ళినా కూడా ఈ రోజున రైతులకు అండగా నిలబడుతున్నామని చూపెడుతుంది కదా. అది తట్టుకోలేక కాలర్ ఎగరేసుకోవట్లేదు, చొక్కా ఇప్పదీసి నడు రోడ్డు నుంచున్నాడు రైతు అని చెప్పి ఈయన మాట్లాడతాడు. అలా నిలబడటానికి కారణం నువ్వే కదా. నీ నియోజకవర్గం తరపున నువ్వు వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడకుండా వాళ్ళ గురించి ఏ రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడకుండా ఏ రోజైనా వాళ్ళ గురించి ఈయన పరామర్శించాడా? ఆమెమో రోజానేమో టిక్ టాకులు చేసుకుంటా గొడుగేసుకొని తిరిగింది వరదలు వచ్చినప్పుడు, ఈయనేమో వెళ్ళి డయాస్ కట్టించుకొని ఓ పెద్ద గ్రీన్ మ్యాట్ వేయించుకొని వెళ్ళి ఫోటోలకి ఫోజులు ఇచ్చి వచ్చేసాడు. అక్కడేమో టెంపరీగా ఒక గేటు తెచ్చేసి సినిమా సెట్టింగ్ వేసేసి ఒక ట్యాంకర్తో వాటర్ వదిలేసి హారతి ఇచ్చేసి పువ్వులు జల్లేసి ఇంకా అయిపోయిందని చెప్పి వెళ్ళిపోయాడు. ఈయన మాట్లాడతాడు ఈ రోజున రైతులకి కూటమి ప్రభుత్వం అండగా నిలబడట్లేదు అని. ఈయనే చెప్పాలి. క్రాప్ హాలిడే ఎవరు అధికారంలో ఉన్నప్పుడు ప్రకటించారండి రైతులు? ఎవరు అధికారంలో ఉన్నప్పుడు నీళ్లు లేకుండా అన్నీ కూడా ఈ రోజున మనం చెప్పుకుంటున్న పట్టిసీమ పోలవరం చంద్రబాబు నాయుడు కట్టించాడు అనే వంకతోనేగా నువ్వు దాంట్లో నీళ్లు లేకుండా చేశావు.
అవును, క్రాప్ హాలిడే మరీ దారుణంగా పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం క్రాప్ హాలిడే ప్రకటించారు రైతులు.
ఎక్కడ ఒక చుక్క. అవును,
ఆ దుర్మార్గ పాలన చూస్తా చిరాకు పుట్టి తర్వాత మళ్ళీ కొడుకు జగన్మోహన్ రెడ్డి పాలన క్రాప్ హాలిడే ప్రకటించారు రైతులు.
మరి ఇంకా
వీళ్ళు సిగ్గు లేకుండా నీతిమాలిన మాటలు మాట్లాడతారు కూర్చుని.
మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు వింటంటే ఆ స్క్రిప్ట్ చదువుతా ఆ పిల్లల్ని ఇలా దగ్గర తీసుకొని ఆ రోజేమో కనీసం వీళ్ళ మొహం కూడా చూడలేదండి. నీకు అవసరమైనప్పుడు నీకు అనుకూలంగా ప్రజలను మలుచుకోవటం కోసం ఈ రోజున నువ్వు నాటకాలు వేస్తాను 2019లో నమ్మారేమో, ఇంకా నమ్మరు. నమ్మకే కదా ఈ రోజు నువ్వు చేసినవన్నీ కూడా ఏ విధంగా తలలు నిమిరావు, ఏ విధంగా ముద్దులు పెట్టావు, ఏ విధంగా మరి ఇంకేముంది ప్రేమ గారిపోతున్నట్టు ఆ రోజున ప్రవర్తించావు. తర్వాత అమరావతి రైతులు నిలువెత్తు సాక్ష్యం నువ్వు చేసిన పనికి. ఈ రోజున రైతు గురించి మాట్లాడే హక్కు ఇతనికి లేదు అనేది వాస్తవం. వాళ్ళ అన్యాయంగా అక్రమంగా ఆ రోజున వాళ్ళ మీద చేసిన దాష్టికానికి మరి ఈ రోజున చూస్తూ ఉన్నాం. నువ్వు ఎవరి మీద ప్రేమ ఉంది, ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు, కేవలం ప్రజల్లోకి నువ్వు వస్తుంది ఓట్ల కోసం, రేపేదో సీట్లు సంపాదిద్దామని వస్తున్నాడు. నిజంగానే వస్తాయా అంటే ఒకే ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డికి అయిపోయింది, ఇక నో ఛాన్స్ అంటున్నారు. 2029 కాదు కదా, 49కి కూడా నీ వల్ల కాదని చెప్తున్నారు. మరి ఆయనే ఆలోచించుకోవాలి ఇంకా ఏంటి నా పరిస్థితి అని. అంతే కదా. మరి ఈ రోజున ఒకవైపు సతీష్ రెడ్డి, ఒకవైపు అవినాష్ రెడ్డి నిలబెట్టుకున్నాడు. వాళ్ళ చరిత్ర ఏంటో అందరికీ తెలుసు. అవినాష్ రెడ్డి బాబాయిని గొడ్డలతో నరికిన దాంట్లో ఉన్నాడు. నిన్న కూడా సునీత అడుగుతుంది, బాబు అవినాష్ రెడ్డి నువ్వు ఎందుకు ఎన్ని గంటలకు ఎవరికి ఫోన్ చేసావు, ఏమని చెప్పావు, చంపివేయబడ్డాడని చెప్పావా, మేమే చంపామని చెప్పావా, లేకపోతే గుండెపోటు అని చెప్పావా అంటే దానికి ఎవరు సమాధానం లేదు. భారతీరెడ్డికి ఎన్ని గంటలకు ఫోన్ వచ్చింది, మరి జగన్మోహన్ రెడ్డికి ఎన్ని గంటలకు ఫోన్ చేసి చెప్పారు? ఆయన ఉంచొని పక్కన ఈయన సెటైర్లకు వాళ్ళు నవ్వుతున్నారంటే సాక్షి ఛానల్లో చంద్రబాబు మీద చమక్కులేతన జగన్మోహన్ రెడ్డి, నవ్వుతున్న అవినాష్ సతీష్ రెడ్డి, ఇది వీళ్ళు. అంటే మీరు దేనికోసం వచ్చారు? రైతులను పరామర్శించడానికి వస్తే గంటకి 8 లక్షలు ఖర్చు పెట్టి ఫ్లైట్ వేసుకుని వెళ్ళావు కదా. ఈ రోజున అవన్నీ కూడా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా నువ్వు చూడు, మరి నీ నియోజకవర్గం ప్రజలే కదా, అలా చూడవు. నువ్వు గతంలో అక్కడ నిధులు విధులే దుర్వినియోగం చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టి డ్రైనేజీ సిస్టమ్ లేదు, రోడ్లు లేవు, వాళ్ళకి మంచినీరు సాగు తాగునీరు లేకుండా చేసి నువ్వు ఈ రోజున మాట్లాడుతుంటే చాలా చాలా అవమానంగా ఫీల్ అవుతున్నాడు రైతు ఈ రోజున, మా గురించి ఆయన మాట్లాడే హక్కు లేదని.
బ్రాహ్మణపల్లిలో గతంలో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలకు సబ్సిడీ కూడా ఇవ్వలేని సన్నాసి పాలన చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ పక్కన ఉన్న అన్నమయ్య డ్యామ్ గేట్లు కొట్టుకోకపోతే ఆ ప్రజలను ఆదుకోకపోగా 40 మంది మృతి చెందితే 13వ రోజున వెళ్ళి పలకరించి వాళ్ళని బూతులు తిట్టి వెనక్కి వచ్చి ఒక్క పైసా కూడా ఇవ్వకుండా ఇవాళ రైతుల గురించి మాట్లాడుతుంటే సిగ్గు కూడా సిగ్గుతో చచ్చిపోయేలాగా ఉంది. జగన్ రెడ్డి ఆపుని అసందర్భ ప్రలాపనలంటూ చాచి పెట్టుకొట్టినట్టు సమాధానం చెప్పిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.